హాయ్ అండి, ఈరోజు వీడియోలో 6 మంత్స్ బేబీకి Home Made cerelac ఎలా తయారు చేయాలో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఏవేవి ఎన్నెన్ని తీసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చెప్తాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక టీ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి పావు గ్లాస్ పప్పులు తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి హాఫ్ గ్లాస్ కందిపప్పు, హాఫ్ గ్లాస్ మినపపప్పు, హాఫ్ గ్లాస్ పచ్చిశనగపప్పు, హాఫ్ గ్లాస్ ఎర్ర కందిపప్పు తీసుకోవాలి. ఇంకా చాలా రకాల పప్పులు ఉంటాయి, కానీ మనం 6 మంత్స్ అప్పుడే అన్ని పప్పులు ఒకేసారి పెడితే పిల్లలకి డైజెషన్ అవ్వడం కష్టంగా ఉంటుంది. సో అన్నీ ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా అలవాటు చేస్తే బాగుంటుంది. వీటితో పాటు నేను 5 బాదం పప్పులు, 2 జీడిపప్పులు తీసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది అని, healthy అని. డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ ఒకటేసారి ఇంట్రడ్యూస్ చేయకూడదు. 6th మంత్లోనే, 7th మంత్లో స్టార్ట్ చేస్తే బెటర్. సో అన్నిటినీ ఇలా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 3 అవర్స్ అలా నానబెట్టుకోవాలి. 3 అవర్స్ తర్వాత ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఈ విధంగా కనిపిస్తాయి, నీరంతా పోయి. నెక్స్ట్ వీటిని పొయ్యి మీద ఒక కడాయి తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్యాస్ట్ ఐరన్ కడాయి తీసుకున్నాను, హెల్త్కి మంచిదని చెప్పేసి. మీరు మీ ఇంట్లో ఉన్న నాన్ స్టిక్ కడాయి కానీ స్టీల్ కడాయి కానీ తీసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి, కంప్లీట్గా డ్రై అయిపోయేంత వరకు. కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతాయి. వన్స్ రోస్ట్ అయిన తర్వాత మీరు చెక్ చేసి చూడండి, ఈజీలీ బ్రేకబుల్ ఉంటాయి అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోండి. నెక్స్ట్ బ్లెండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది చాలా మెత్తగా ఉండాలి, లేదంటే పిల్లలకి తినడానికి కష్టం అవుతుంది. కాబట్టి మీరు చూసుకొని 2-3 సార్లు అయినా వేసుకొని తీసుకుంటూ ఉండాలి. అలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక జల్లెడలో తీసుకొని జల్లెడ పట్టుకొని స్టోర్ చేసుకోవాలి. మన Home Made cerelac ready అయిపోయిందనమాట. చూడడానికి ఇలా ఉంటుంది, స్మెల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అప్ టు 2 వీక్స్ వరకు స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మన home made rice and dal cerelac అయితే రెడీ అయిపోయింది. దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూద్దాం. దీనితో మనం ఎంతో ఈజీగా 5 నిమిషాలలో పిల్లలకి tasty tasty home made cerelac తయారు చేసి పెట్టొచ్చు. ప్రిపరేషన్ కోసం బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ Home Made cerelac తీసుకోండి. అందులో వాటర్ పోసి ఎటువంటి లమ్స్ లేకుండా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి, లేదు అంటే లమ్స్ తోటి ఫామ్ అయిపోయి గట్టిగా అయిపోతాయి. తర్వాత స్టవ్ మీద ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మరిగించుకొని, ఆ మరిగించుకున్న వాటర్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత గీ యాడ్ చేసుకుంటే మన Home Made cerelac ready అయిపోయినట్టే.
ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లబడ్డాక బేబీకి తినిపించవచ్చు. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల బేబీకి చాలా హెల్దీ cerelac పెట్టినట్టుగా అవుతుంది. బయట సెర్లాక్స్లో చాలా షుగర్స్ ఉంటాయి, సాల్ట్స్ ఉంటాయి. 1 ఇయర్ లోపు పిల్లలకి షుగర్ అండ్ సాల్ట్ ఇవ్వకూడదు. ఇందులో సాల్ట్ అండ్ షుగర్ యాడ్ చేయకపోయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. గీ యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం please like, share and subscribe. మరెన్నో baby food and useful videos కోసం మీ ముందుంటాను. Thank you.